హాయ్ అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మన ఇంట్లో చికెన్ బిర్యానీ ప్రిపరేషన్. ఏంటక్క ఈరోజు చికెన్ బిర్యానీ ప్రిపరేషన్ అంటే అట్లుంటుంది మనతోటి. అప్పుడప్పుడు ఏది తినాలంటే అది వండాలి కాబట్టి వండేదాకా ఒప్పుకోరు వీళ్ళందరూ. వీళ్ళందరూ అంటే ఎందరు అనుకునేరు, మీ బావనే పెద్ద పిల్లకాయ అవుతాడు, పిల్లలతో అడిగిస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలు అడిగాక తల్లి కాదంటుందా, సచ్చినట్టు చేస్తుంది. అందుకని మీ బావ నమ్మకం అడిగిస్తూ ఉంటాడు. ఇంకా చికెన్ బిర్యానీ కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి చూసేయండి. అక్క చికెన్ బిర్యానీ అన్నో దాని ప్రాసెస్ ఏం చెప్పలేదు అనకండి, నెక్స్ట్ టైం చేసినప్పుడు క్లారిటీగా చెప్తాను. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ అందరికీ తెలిసినవే కదా అని ఎందుకు చెప్పట్లేదు, చూస్తున్నారు కదా, చూస్తూ చేసేయండి. మన చికెన్ బిర్యానీ మాత్రం సూపర్ టేస్ట్ వచ్చింది, చాలా చాలా బాగుంది. నేను చాలా చాలా ఇష్టంగా తిన్నా. నాకు రెండోసారికి అస్సలు దొరకలేదు, అది అయిపోయింది. పిల్లలకి బావకి మాత్రం రెండు పూటలు పుష్టిగా తిన్నారు. వాళ్ళు కడుపు నిండా తింటేనేగా మనకు కూడా ఎంతో హ్యాపీ, అంత ఆనందం అస్సలే ఆపుకోలేము. అలా ఉంటుంది మన ఇంట్లో. చిక్కుడియా కూరతో వచ్చిన చిక్కే చికెన్ బిర్యానీ. ఏందక్క చిక్కుడియా చిక్కుడియా అంటున్నావు అంటే, చిక్కుడియా కూర వండాలంటే చికెన్ బిర్యానీ చేయాల్సిందే అన్నారు. సరే లేరా నాయన అనుకున్నా. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా అన్నట్టుగా ఇలా ఉంది. మీ ఇంట్లో కూడా ఇట్లే ఉంటారా? ఉంటే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదురా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chicken biryani full video full video already ఇదే అనుకోండి. ఫుల్ క్లారిటీతో వీడియో కావాలంటే మాత్రం కామెంట్ చేయండి తప్పకుండా. సింపుల్ రెసిపీ, పెద్దో కష్టపడిపోయి ఉండాల్సిన అవసరం అస్సలే లేదు. చాలా ఈజీ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ చేసేసిన. మీకు కావాలంటే కామెంట్ చేయండి, కరెక్ట్ క్వాంటిటీతో పెట్టేస్తాను వీడియోని. అన్నీ కనిపిస్తున్నాయి కదా అని నేను ఏం చెప్పట్లేదు, మనం అంతా ఇంట్లో ప్రిపేర్ చేసినవి వాడతాం, అన్నీ హోమ్ మేడ్, అన్నీ ఏవి బయట నుంచిదేమో ఇంట్లో రెడీ చేసుకొని ఇంట్లోనే పిల్లలకు వండి పెట్టుకుంటే ఆ తృప్తి ఏమన్నా ఉంటుందా అసలు, వీర లెవెల్ తృప్తి. అన్నీ బయట అన్నీ కల్తీ కల్తీ కల్తీ. అందుకని మన ఇంట్లో మనం మన చేతులతో చేసుకున్నవే పిల్లలకు పెట్టడానికి చాలా ఇష్టపడతాను. మీరు కూడా అలానే ట్రై చేయండి. కొంచెం కష్టం అవుతుంది, ఇష్టంగా చేస్తే కష్టాన్ని కూడా మర్చిపోవచ్చు. నేనైతే అదే ఫిక్స్ అవుతాను, ఇష్టంతో చేసినప్పుడు కష్టాన్ని కూడా మర్చిపోతామని. అందుకని మా పిల్లల కోసం ఇష్టంగా ఇంట్లోనే బిర్యానీ చేసా. టేస్ట్ మాత్రం వీర లెవెల్ ఉంది. మరి నేనే చేశానా అంటే నేనే చేయలేదు రోయ్. నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తే మా బావ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసిండు. ఇద్దరం కలిసి పిల్లలకి ఇష్టమైన చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసినాం. టేస్ట్ మాత్రం వీర లెవెల్లో వచ్చింది. కానీ చికెన్ బిర్యానీ తిన్నాక థమ్స్అప్ తాగితే మాత్రం అసలు అది వేరే వేరే లెవెల్ కిక్. ఈసారి మాత్రం థమ్స్అప్ తాగలేదు. నాకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి డాక్టర్ థమ్స్అప్ తాగొద్దన్నది కాబట్టి థమ్స్అప్ స్కిప్ చేసినాం. తినేటప్పుడు వీడియో తీయలేదని దక్క అన్నారు, అది వీడియో తీసే ఇంట్రెస్ట్ లేదు. ఇంకా లాస్ట్కి ఫైనల్కి వచ్చేసరికి మనకు ఫోన్లు ఎక్కువ, పక్కింటి వాళ్ళ ముచ్చట్లు, ఫోన్లు ఇంకా ఎక్కువ. అందుకని అక్కడ వీడియో మిస్ అయింది, తిట్టారు. బిర్యానీ ఫైనల్లో చూపెట్టాక మధ్య వరకు చూపెట్టి వదిలేసామని. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం సూపర్ సూపర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఎంతెంత క్వాంటిటీతో, ఒక కేజీ చికెన్కి కేజీ రైస్ కదా, అలా అన్నీ చెప్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయ్యండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ రా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ పెరగట్లేదు. షేర్ చేయండి, లైక్ చేయండి.